Patnam Sunitha Reddy.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
తెలంగాణ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుండి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా Patnam Sunitha Reddy గారు పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కూకట్పల్లి డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటీవల ఇంటరాక్షన్ విత్ డాక్టర్స్ పేరుతో డాక్టర్ విన్నకోట శ్రీప్రకాష్ సారథ్యంలో మైక్రోకేర్ ఈఎన్టీ రీసెర్చ్ యూనిట్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి Patnam sunitha ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైద్యో నారాయణో హరి అంటూ వైద్య వృత్తి ఎంతో పవిత్రమైందని, వైద్యుణ్ణి దైవంతో పోలుస్తూ మన పెద్దవాళ్లు ఎప్పుడో చెప్పారని, ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా ప్రాణాన్ని నిలబెట్టే వైద్యులు నిజంగానే మరో దేవుడితో సమానం అన్నారు. కరోనా పరిస్థితుల్లోనూ తమ ప్రాణాలను లెక్క చేయక రోగులకు వైద్యం అందించడం గొప్ప విషయం, అభినందనీయం అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డబ్బుల కంటే సేవే ముఖ్యమనుకునే డాక్టర్లకు సమాజంలో మంచి గౌరవం లభిస్తుందన్నారు. మరోవైపు డాక్టర్ శ్రీప్రకాష్ మాట్లాడుతూ లీడర్స్తో డాక్టర్స్ పరిచయ వేదిక ద్వారా ప్రజలకు జరిగే మేలు గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా కూకట్పల్లి డాక్టర్స్ అసోసియేషన్కు పదిహేను వందల గజాల స్థలాన్ని కేటాయించినట్లయితే అక్కడ భవనం నిర్మించి ఇరవై నాలుగు గంటలు పేద ప్రజలకు వైద్య సేవలు చేయనున్నట్టు అసోసియేషన్ ప్రతినిధులు సునీతకు వినతి పత్రం అందజేశారు. దీనిపైనే సానుకూలంగా స్పందించారు సునీత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి స్థలం కేటాయించేందుకు ప్రయత్నిస్తామన్నారు. సమావేశంలో పాల్గొన్న మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తల్లి ప్రాణం పోస్తే వైద్యుడు ప్రాణం నిలబెడతాడని అన్నారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒకే రోడ్లో అన్ని వ్యాధులకు చికిత్స చేసేలా హాస్పిటల్స్ ఉండటం, అన్ని వైద్య సేవలు ఒకే దగ్గర లభించడం అభినందనీయమన్నారు. కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ మాట్లాడుతూ దేవుడి తర్వాత స్థానం ప్రాణాలు నిలిపే వైద్యుడిదే అన్నారు. వైద్యులకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. అసోసియేషన్కు సంబంధించి ఏ సమస్య ఉన్నా పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. విద్యాధికురాలు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే పట్నం సునీతను గెలిపించాలని కోరారు. సమావేశంలో డాక్టర్లు Sampathrao, Vinnakota Sriprakash, doctor Madhusudan, doctor Ravikumar, doctor Sampathrao, doctor Ravikrishna, Gopal Reddy తదితరులు పాల్గొన్నారు.